बस रेडी है अभी चिकन बना दो बहुत वीक टिकटला नहीं मिलता बैंक से अपना पंद्रह एक्सवर्ड्स सुनते ना आवाज बे आवाज चिकन और मशीन गुरु और तय एंटर कुछ और रूम में हॉस्पिटल आईନ୍ଦ्रा स्पॉट चेस मेम ओनली घी खाता मेम और इलास के दिन और आईंदा बे मानते है किनारे के पेड़ पर चेस्ट पे ही किनारे के पेड़ पर है तो आज बारे मार दोगे आज कालीगा तब हाँ बट उन्होंने कमाल काफी लास्ट टाइम चले हाँ अरे काफी ऑलरेडी चले हैं बाद में काले अम्मी के इंटर है ताकूदे चीनान्दु के काफी मिला है तो बीवा केटो कब बेबी लाखों बेंगा चालीस का పాపడ కూడా తీసుకో రైనా బైట్ ఇప్పుడు దాకా మనం అన్ని బాస్కెట్లలో ఇస్తా రావాలనుకునేది ఇలాకోవరా నేను మొత్తం బాస్కెట్ ఎర్పిస్తా ఎక్స్త్ అలాంటి బాస్కెట్ కాసినంతా నా సైడ్ వేసేసుకుంటా కొట్టి తీ పట్టుకొని ఉండేంత కాదు బాస్కెట్ ఉంటే బాస్కెట్ లో బాస్కెట్ వచ్చి గుమరిస్తే తినబడదాను బాస్కెట్ ఎర్పిస్తా బాస్కెట్ ఎర్కు వచ్చేసారా

చికెన్ దగ్గర నా లేచి కెందు చికెన్ ఏమో ఓడరా అంటే తీవే అపే అలా తీసుకువస్తుంది దరా చికెన్ దగ్గర సైడ్ లో చికెన్ దగ్గర ప్లే వచ్చేస్తుంది ఇటోర్ ఓపెన్ చెయ్యలే చిన్న కవర్స్ ప్లే బయటకి నోస్ కి నియ్యేసల్ మాములుగా పెట్టుకుంటే రిస్పెక్టివలీ పాపకి అలా చాలా అందంగా ఉన్నాయి ఇఫైనల్లీ ఇవి అంటే ఫోకస్ చికెన్